కర్నూలు జిల్లాలో ఏపీఆర్పీ ఉద్యోగులు తమ సమస్యలపై జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఆర్పీ ఉద్యోగులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. పెండింగ్ జీతాలను తక్షణమే విడుదల చేయాలని కోరారు. ఆర్పీలు తమ వేతనాల సమస్యలతో పాటు మార్కెట్ కోసం గ్రూపులోని సభ్యులకు చెల్లించాల్సిన 66 లక్షల రూపాయలను కూడా వెంటనే తిరిగి చెల్లించాలన్నారు. పొదుపు గ్రూపుల నిర్వహణతో ఆర్పీలు రాజకీయ జోక్యం కలిగించుకోకూడదని హెచ్చరిస్తున్న ఉద్యోగులతో మా ప్రతినిధి Kumaraswamy face to face.
CIT ఆధ్వర్యంలో ఆర్పీలో ధర్నా జరగడం జరుగుతుంది. అయితే గత వారం రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఆర్పీలకు సరైన జీతం ఇవ్వాలని చెప్పి 26,000 ఇవ్వాలని చెప్పి వాళ్ళకి డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్ లో. ప్రస్తుతం వాళ్ళు ఆర్పీలు మన దగ్గర ఉన్నారు, వాళ్ళతో అడిగి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మీ డిమాండ్స్.
మేము వారం రోజులుగా ఈ నిరసన కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మహిళా మాటుకు జగనన్న మహిళా మార్ట్ పేరుతోటి మాకు 65 లక్షలతోటి మాట ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ మాట వచ్చేసి ఒక సంవత్సరం పాటు మాత్రమే నడవడం జరిగింది. తర్వాత దాన్ని మూసివేసిండ్రు. మేము ఎందుకు మూసేసిండ్రు, దీన్ని ఎందుకు నడపడం లేదని అడగడం జరిగింది. దానికి మా అధికారుల నుంచి ఎలాంటి స్పందన అయితే లేదు. ఎందుకంటే మహిళలు కట్టిన అమౌంట్ మొత్తం తిరిగి ఇవ్వాలి. సభ్యులు ఏమని అడుగుతున్నారు, మీరు మాట కోసం అని అమౌంట్ కట్టించుకున్నారు ప్రతి సభ్యురాల నుంచి, మీరు మాట మూసేసిండ్రు, లాభాలు ఇస్తామని చెప్పిండ్రు, లాభాలు ఇవ్వలేదు. అలాగే శ్రీనిధికి సంబంధించి 7,200 రూపాయలు ఒక గ్రూప్ నుంచి అట్లా డిపాజిట్లు కట్టేయడం జరిగింది. మేము ఎస్ఎల్ఎఫ్ లో ఎన్ని సంఘాలు ఉంటే అన్ని సంఘాల నుంచి 7,200 రూపాయలు డిపాజిట్ చేసినాము. కానీ ఆ డిపాజిట్లకు ఇంతవరకు అసలు లేదు, వడ్డీ లేదు. వాళ్ళు ఏం చెప్పినంటే డిపాజిట్ కట్టినప్పుడు మీరు వద్దు అనుకున్నప్పుడు మీకు డిపాజిట్ కట్టిన అమౌంట్ కు వడ్డీతో సహా తిరిగి ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు డిపాజిట్లు ఇవ్వడం లేదు, అట్లనే లోన్స్ కూడా ఇవ్వడం లేదు. లోన్స్ కూడా స్టాప్ చేసిండ్రు. అలాగే అభయహస్తం కూడా కట్టించుకున్నారు. కానీ అవి వాటి గురించి అడిగితే ఏమంటున్నారు, ఇప్పుడు అవి ఏం లేవమ్మా, తీసేసిండ్రు, మీకు ఎలాంటి డబ్బులు అయితే రావని చెప్తున్నారు. కానీ సభ్యులను కట్టిన ప్రతి రూపాయకు లెక్క చెప్పాలి గవర్నమెంట్, మా అధికారులు కూడా చెప్పాలి. అట్లానే ఇప్పుడు యాప్ల పేరుతో ప్రతి ఒక్క ఆర్పిని చాలా
ఇప్పుడు ప్రస్తుతం అయితే శ్రీ పొదుపు లక్ష్మిలో ఆర్పీలో పనిచేస్తున్నా కానీ, తర్వాత ఐక్య సంఘంలో పనిచేస్తున్నా కానీ ఇప్పుడు కూడా శ్రీ నుంచి డబ్బులు కట్టాలని చెప్పి చేస్తున్నారు. ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయి?
మేమైతే శ్రీనిధి ఎవరికి కట్టినామంటే ఎస్ఎల్ఎఫ్ నుంచి శ్రీనిధికి చెక్ రూపంలో అయితే అమౌంట్లు అయితే ఇచ్చినాము, శ్రీనిధి డిపాజిట్లు. కానీ శ్రీనిధి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము అడిగినప్పుడల్లా సర్లే మీ అమౌంట్ మీకు ఇస్తాము, ఎక్కడైతే పోదు, మా దగ్గరనే ఉందని అయితే చెప్తున్నారు. కానీ మాకైతే నమ్మకం అనేది లేదు. ఎందుకంటే ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది, పక్కన పల్లెటూర్లలో శ్రీనిధి అమౌంట్ లోన్స్ వస్తున్నవి. మా టౌన్కి వచ్చేసరికి మేము అడుగుతుంటే ఈ రోజు ఆ నెల ఈ నెల అని చెప్తున్నారు. కానీ ఇంతవరకు అయితే ఆ అమౌంట్ గురించి ఎలాంటి అయితే మాకు చెప్పడం లేదు సార్.
ఇప్పుడు అది ఓకే అండి. అది కాకుండా ఇప్పుడు మామూలుగా నెల నెల కూడా ఖచ్చితంగా ఐక్య సంఘంలో నుంచి డబ్బులు రుస్తుము కట్టిన దాన్ని డబ్బులే డైవర్ట్ చేస్తున్నారు సంవత్సరానికి ఇంత అని చెప్పి. ఆ డబ్బులు ఎట్లా పోతున్నాయి? మీకేమో శ్రీనిధి డబ్బులు రాలేదు అంటున్నారు, ఇప్పుడు కూడా డబ్బులు కట్ అవుతున్నాయి, అవి ఎట్లా?
కొన్ని ఎస్ఎల్ఎఫ్లలో ఇప్పుడు కూడా ప్రతి నెల ఒక్కొక్క సభ్యుల నుంచి శ్రేణికి 10 రూపాయల చొప్పున అట్లా 100 రూపాయలు కట్టించుకుంటున్నారు. అవి వాళ్ళ ఎస్ఎల్ఎఫ్లోనే వేసుకుంటున్నారు తప్ప ఇక్కడ మిగతా వాళ్ళకైతే ఎవరికైతే ఇవ్వడం లేదు సార్. అది
ఇప్పుడు అప్పట్లో స్మార్ట్ సిటీ అని చెప్పి ఎండి జయలక్ష్మి గారు ఓపెన్ చేసినారు. అప్పుడు అడగకుండా ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు?
అంటే మేము ఏమనుకున్నామంటే లాభాలు వస్తవి, ప్రతి సభ్యురాలు కూడా బాగుపడతారు, వచ్చిన లాభాలు ప్రతి ఒక్కరికి పంచుతారు అన్న ఉద్దేశంతో మేము ఒక్కొక్క సభ్యురాల నుంచి 150 రూపాయల దాకా కట్టియడం జరిగింది. అట్లా ఒక ఎస్ఎల్ఎఫ్ నుంచి ఎన్ని సంఘాలు ఉంటే అన్ని సంఘాల నుంచి ఇచ్చినాము. కానీ 5 టీఎల్ఎఫ్ల నుంచి 66 లక్షలు వచ్చినాయి. వసూలైన డబ్బులని మాటకైతే పెట్టిండ్రు. కానీ ఆ మాట లాభాలలో 12,60,000 లాభాలు వచ్చినవి, డిపాజిట్లు వేసినామని మాకైతే చెప్పడం జరిగింది. మేమేమన్నామంటే వచ్చిన లాభాలను కూడా ప్రతి సభ్యురాలకు పంచుతామని అధికారులు మాట ఇవ్వడం ద్వారానే మేము కూడా సభ్యులకు మనకు లాభాలు వస్తున్నవి, మీరు ఖచ్చితంగా ఈ మాటల సరుకులు కొనాలా అని చెప్పినాం. కానీ నాణ్యత లేకుండా కూడా మా తోటి బలవంతంగా సరుకులు కొనియడము, వాళ్ళకు చాలా ప్రెజర్ పెట్టిండ్రు. ఒక ఆర్పి ఒక రోజు వచ్చేసి 1,00,000 రూపాయలు టార్గెట్ చేయాలని మాటుకు సరుకులు కొని ఇచ్చినాము. కానీ మేము ఉదయం 8 గంటలకు మొదలైతే మాట ఓపెన్, రాత్రి 10 గంటల వరకు ఆర్పి ఉండి 1,00,000 రూపాయలు ఆ రోజు ఇచ్చిన టార్గెట్ ఫుల్ఫిల్ గా చేసి కట్టించి ఆ సరుకులు అమ్మించినాం. కానీ అలా అమ్మించినా కూడా ఆ మాట కొనసాగడం లేదు. మాకు ఇచ్చిన మేము కట్టిన డబ్బులు రిటర్న్ రావడం లేదు. అందుకే మేము ఏమని అడుగుతున్నాము, మీరు ఎక్కడ ఆ మాటకు కట్టిన డబ్బులు ఏ విధంగా ఎక్కడ వెళ్ళినావు అనేది మాకు ఇంతవరకు తెలియడం లేదు. కాబట్టి అధికారులు దీనిలో చొరవ తీసుకొని కట్టిన ప్రతి రూపాయి ప్రతి సభ్యురాలకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఆర్పీలు కూడా చాలా మటుకు పొదుపు వాళ్ళ సంఘం దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని టాకు. అయితే ఆన్లైన్ ఎక్కించడానికి కానీ ఇంటికాడికి వచ్చినాము ఆటో ఖర్చులకి దానిలకి దీనికి అని చెప్పి ఒక సభ్యురాలికి 150 నుంచి 200 దాకా వసూలు చేస్తున్నారు. ఇది వాస్తవమా కదా?
మీరు అడిగిన సమాధానానికి కొన్ని ఏరియాలలో మాత్రమే తీసుకుంటున్నారు. అన్ని ఏరియాలలో ఏ ఆర్పి కూడా అట్లా ఏమైతే చేయడం లేదు. ఎందుకంటే ఆటో ఛార్జీలు అంటే ఇవ్వచ్చు ఆన్లైన్ కి వెళ్ళేటప్పుడు, కానీ అధికారులు ఏం చెప్తున్నారంటే ఒక మెంబర్ని ఆన్లైన్ చేయాలన్నా కూడా మీరు సీడింగ్ చేయాలి కాబట్టి మేము ఆధార్ ఆన్లైన్ చేయాలా, మీరు ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలని సిఓలు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఆర్పీలు సభ్యులకు చెప్పి వసూలు చేస్తున్నారు. ఇదైతే వాస్తవం. ఎందుకంటే ఇలాంటివి అన్ని ఖండించాలని మేము ఖచ్చితంగా కోరుతున్నాం. ఏ ఆర్పీ కూడా ఏ సభ్యురాలు కూడా డబ్బుల విషయంలో నష్టపోకూడదు. ఎందుకంటే ఒక లోన్ వచ్చిందంటే ఖచ్చితంగా సంతకానికి వెళ్తే అక్కడ సిఓలు కూడా మీరు ఇంత ఇంత ఇవ్వండి అంత ఇవ్వండి అని అడుగుతున్నారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? సభ్యులు కష్టపడి కట్టే ప్రతి రూపాయి ఎక్కడి నుంచి వస్తుంది సభ్యులకు? వాళ్ళ కష్టంతోనే సంపాదించుకొని కట్టుకుంటున్నారు. అయినా సరే సిఓలు కూర్చొని మాకు లోన్కి ఇంత ఇవ్వాలా, లోన్ సంతకం పెట్టడం లేకపోతే అని అలా డిమాండ్ చేస్తున్నారు. మేము ఇలాంటివి జరగకూడదు, ప్రతి ఒక్కరు ఫ్రీగానే సేవ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి శాలరీ వస్తుంది సార్, మాకు శాలరీ రావడం లేదు. ఆర్పీలు కూడా ఆర్పీల మీద కూడా కొన్ని వచ్చినాయి, ఏమని మీరు లోన్ వచ్చినప్పుడు ఇంత ఏంటంటే అందరు ఆర్పీలు అయితే తీసుకోవడం లేదు, ఎవరో ఒకరు తీసుకుంటున్నారు. ఒకరు తీసుకున్న తప్పుకు ప్రతి ఒక్క ఆర్పీ చెడ్డగా కావడం జరుగుతుంది. ఇదైతే వాస్తవం. మేము ఇలాంటివి జరగకూడదని మేము కోరుతున్నాం సార్.
అయితే అప్పట్లో జగనన్న స్మాల్ సిటీకి పెట్టడం జరిగింది. 66 లక్షలతో వీళ్ళు స్టోరేజ్ చేసుకున్నారు. కానీ అప్పట్లో వీళ్ళకి లాభాలు ఇస్తామని చెప్పి చెప్పినారు. కానీ ఇంతవరకు లాభాలు కదా, అసలు కూడా ఒక రూపాయి కూడా రావడం జరుగుతుంది. అయితే దాని చేతనే ఇప్పుడు ఆ డబ్బులు లాభాలు మాకు ఎంబడే కావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. జెడ్టీవీ మీ కుమార్, కర్నూలు.